సంతబొమ్మాలి మండలం శ్రీకాకుళం జిల్లా కాకరాపల్లి థర్మల్ ప్రాజెక్టు కోసం వేలాది ఎకరాల తంపర భూములను ఏపీఐఐసికి కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ పదకొండు సున్నా ఎనిమిదిను రద్దు చేయాలి అని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి తాండ్రా ప్రకాష్ డిమాండ్ చేశారు. ఈరోజు వడ్డీ తాండ్రాలో నిరవధిక నిహ నిరాహార దీక్ష శిబిరం వద్ద నిర్వహించిన సభలో తాండ్రా మాట్లాడుతూ ఉద్యమకారులపైన ప్రజలపైన అక్రమంగా బనాయించిన పోలీస్ కేసులన్నీ ఎత్తివేయాలి అని ఆయన కోరారు. ఏపీఐఐసికి కేటాయించిన భూములను లీజ్దారులైన మత్స్యకారులకు పంచాలి అని డిమాండ్ చేశారు. ఉత్తరాంధ్ర పోరాట సమితి కన్వీనర్ సన్నశెట్టి రాజశేఖర్ వక్తగా పాల్గొని మాట్లాడుతూ చిత్తడి నేలల పరిరక్షణ కోసం సమరశీల పోరాటాల్ని నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సభకు పోరాట కమిటీ నాయకులు వెంకటరావు అధ్యక్షత వహించారు. పీవైఎల్ జిల్లా కన్వీనర్ సారా జగన్, కోత మధు, కారుణ్య, కేశవ, అనంత హనుమాన్ రావు, మండల గన్ ఎన్ పద్మనాభం, ఎం భాస్కర్ రావు, అనంతు చిన్నబాబు, కోత రమణ తదితరులు మాట్లాడారు.
చూసుకుని ఉద్యమాలు నడపడం కాదు. మా మనిషి, మావాడు పనికొస్తాడు, ఇవి కాదు ఉద్యమానికి. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసిపోయే ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ మనిషి అయినా మన దీంట్లో ఇముడ్చుకొని ముందుకు నడిపించేదానికి మనం పూనుకోవాలి. అట్లా పూనుకున్నప్పుడు మాత్రమే ఈ కాకరాపల్లి థర్మల్ వ్యతిరేక ఒక పోరాట దీక్ష పోరాటం అనేది ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా నిర్వధికంగా సాగి సాధించే వరకు సాధించడమే లక్ష్యంగా ముందుకెళ్లే వైపుగా నాకు తెలిసి పదిహేను సంవత్సరాలంటే చాలా మంది బాల్య దశలో ఉన్న వాళ్ళంతా యువకులు అయిపోయారు. ఆ యువకులంతా ఈ రోజు రావాలి. చిన్నప్పుడు జరిగిన యుద్ధం ఇక్కడ చూశారు. ఆ యుద్ధం మీ ఊర్లో జరిగిన యుద్ధమే. అప్పుడు చిన్నపిల్లలు మీరు హై స్కూల్ చదువుతుంటారు, ఇప్పుడు డిగ్రీ గ్రాడ్యుయేషన్ లేకపోతే ఎక్కడో ఉద్యోగాలు గడిపే అంటారు. మీరు వీధుల్లోకి రావాలి. వృద్ధతరం ఆనాడు నలభై ఉంటే ఈరోజు దాదాపుగా అరవై దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళంతా, అరవై ఐదు డెబ్బై దగ్గరకు వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు కష్టం. నేను పాత ఫోటోలు ఒకసారి చేశాను, రాత్రి తిరగేశాను ఉద్యమం ముందు. ఇప్పుడున్న నాయకత్వం అంతా నవనవ యవ్వనంతో కనిపించారు పదిహేను ఏళ్ళ క్రితం. ఆ ఫోటోలను చూసి వచ్చాను నేను, చూడకుండా రాలే. ప్రకాష్ అయితే మంచి అందగాడుగా యువకుడుగా కనపడ్డాడు. అంటే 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 ఇప్పుడు యువరక్ ఇప్పుడు అంటే ఇప్పుడు యువరక్తం అని లేదంటే నేను ఉందని చెప్పాను. ఇంకా కొన్ని పేర్లు చెప్పను. బ్రహ్మాండమైన మంచి సోగ్గాలతో సినీ యాక్టర్లా కనిపించారు, మంచి డ్రెస్సులతో. మా వెంకట్రావు గురించి చెప్పక్కర్లేదు. అంటే అంటే మీకు వీళ్ళే మళ్ళీ బొమ్మల్లోనూ ఓ పాసేంద్ర మళ్ళీ అది అలే ఏ మరి అదేంద్ర అది అనే మాటకి తావు లేకుండా కొత్త తరాన్ని, మా ముందు కూర్చున్న తరం ఇక్కడికి వచ్చేటట్టు ఉండాలి. ఇది నా చిరకాల కోరిక, నేను కోరుతుంది. నేను మాట్లాడేటట్టు అందరూ మాట్లాడాలని కోరుకోవడం నా స్వార్థం.
ఎలా కూర్చున్న వాళ్ళు వాళ్ళకు తోచి అట్లాంటి జగన్ లాంటి వాళ్ళు. జగన్ అంటే వెంటనే ఇంత జగన్ జగన్ అంటే కాబరే పగులు జగన్ అనకండి, ఆయన అలాగ పోయాడు కదా జగన్ అంటున్నారు ఏంటి అన్నాను. జగన్ కాదు, సారా జగను, ఆయన ప్రగతిశీల యువజన సంఘం నాయకుడు, అది పరిచించాడు అన్నాను. నేను గాబరైపోయాను, ఇది మళ్ళీ జగన్ జపం చేస్తున్నాడు ఏంటని. కాబట్టి అట్లాంటి కుర్రాళ్ళు ఆయన నలభై నిండలేదు వచ్చాడు కుర్రాళ్ళు, ఇట్లాంటి కుర్రాళ్ళు రావాలి. మా వాడు వీళ్ళ అబ్బాయి కనబడలేదు అన్నాను, ఎక్కడ కనబడలేదు, ఎందుకు చూడాలని ముచ్చట నాకు ఆ కుర్రాడికి. ఆయన ఎక్కడో దాగైపోయినాడు, ఏంటో అర్థం కావట్లేదు. ఏ లోపల కథ మడదే బయట లోపల ఆ అగ్గుకు దీపాలు వచ్చినా కొర్ర దీప పోయి సే ఆహా యువజన యువజన్ యువజనుడు అనేవాడు ఇంట్లో ఉండడం కాదు, వీధుల్లోకి రావాలా. ముసలోడు ఇంట్లోకి వెళ్ళిపోవాలా, రెస్ట్ రెస్ట్ వేడి. నేను కూడా మనకు అరగంట ఎక్కువ మాట్లాడాను అనుకోండి పడిపోతాను, ఇది పోయే కాలం ఎక్కువైపోయిందిరా మాట్లాడుతూ పడిపోతా అంటారు. కాబట్టి జ్ఞానం జ్ఞానం మనకి జ్ఞానం ముఖ్యం. ఆ అమ్మలక్కలు కూర్చున్నారు, వాళ్ళందరూ కూడా నేను చూశాను. ఎనభై సంవత్సరాల వాళ్ళు ఈ దేశాన్ని కూల్చడానికి కుట్ర చేశారట. గొప్ప విషయమే. కుట్ర కేసులు, దోషం కేసులు, దాడి కేసులు, వాళ్ళ అక్కలు వీళ్ళు చెల్లెళ్ళు అవుతారు. ఇట్లాంటి వాళ్ళని కూడా మేము కౌలుంగా వాళ్ళని కీర్తించాం పోరాటాన్ని. వాళ్ళ వయసు గొప్పదనే కాదు, వాళ్ళ ఆలోచన గొప్పది. వయసు మీరిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎవరో ఒకనాడు కాటికి కాలు చాపుకుంటూ పోవాల్సిందే. కానీ ఎవడు బతికాడు మూడు యాభైలంటే మేము బతికాం పోరాటములో ఐదు వేల నూట పదకొండు రోజులు అని చెప్పుకునే సందేశం మీకు మాత్రమే చెల్లుతుంది. అట్లాంటి పోరాట తెగువతో సాగుతున్నటువంటి కాకరాపల్లి పోరాట చరిత్రలో మీరంతా భాగస్వాములు కావాలని, ఇందులో మీరంతా మధు గాని రమణ గాని ఇక్కడ మొత్తం చాలా మంది మన కమిటీలో భాగస్వాములు ఇంకా కాని వారు బయట ఎవరైతే ఉన్నారో ప్రజలంతా, ఇక్కడ బయట కూర్చున్న వాళ్ళంతా, రాని వాళ్ళంతా మమేకమై కలిసి ముందుకు నడిచి అంచెలంచెలుగా పోరాటం దశ దశలుగా సాగేటట్టు దశల వారి పోరాటం నడిపించాలని నేను కోరుకుంటూ, ఇందులో మేము కూడా ఉంటామని, అరే చెప్పడమే నేను ఉంటాడా అంటే మేము సైతం ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.